నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha.
ఇక మీరు చేసే సపోర్ట్ చేసేటైతే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది అలా. ఇక మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటున్నాము.
ఇలాంటి వీడియో ఏంటంటే, ఇక నిన్న మొన్న చేసిన మహిళా సంఘం పొదుపు చిట్టీల లొల్లి ఆడోళ్ళ ఎట్టుంటది, అదే డ్వాక్రా గ్రూప్ ఏమంటారు కదా, ఇక ఆడోళ్ళ లొల్లి గమ్మత్తుంటది కదా. ఇక గత కథ పార్ట్ వన్ పార్ట్ టూ చూపించాము. ఇది continuation part three part four చేరి పెంటకని చాలా మంది అడుగుతారు కాబట్టి ఇక మీకోసం ఈ కంటెంట్ తీసుకొచ్చినాము. చాలా ఫన్నీగా చాలా ఎంటర్టైన్మెంట్ ఉందంట. మనల్ని కామెంట్ చేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక గదే పార్ట్ త్రీ చూడండి, ఇక మీకోసం తెచ్చినాము, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి.
ఓ పెంటక్క, మన చిట్టి ఎప్పుడంట? మొన్న మా అత్త దగ్గరకు వచ్చి అడిగినవంటగా నా గురించి. ఇక అదే మా అత్త చెప్పింది. ఇక నీకోసం ఊరికొచ్చిన తల్లి, ఏమైంది లెస్స తిట్టినవంటగా నా గురించి. నేనేమన్నా తల్లి మిమ్మల్ని?
మరి పొదుపులా పైసలు తీసుకున్నావు అమ్మ, కొత్తగా పెళ్ళైందమ్మా నన్ను జాయిన్ చేసుకోరా అంటే సీనియర్ గ్రూప్ లో జాయిన్ చేసుకున్నాం నేను కొత్తగా పెళ్ళైన దాన్ని. మరి జాయిన్ చేసినాక అప్పు తీసుకుంటప్పుడు ముందు ముందు పడి తీసుకున్నావు, మరి కడతాను ఒక్క నాట ఆవేం చెల్లే చిట్టి కాడికి. అదే మీ అత్తని అడిగినా నేను నీ మొగనికి ఫోన్ చేస్తేనేమో నా పిల్లం లేదు అమ్మగారింటి కాడు ఉంది అని చెప్తాడు. ఏదో ఒకటి సరిగ్గా సమాధానం ఇయ్యాలి కదా. మా చిట్టి పైసలు వచ్చే నెల కడతాము, మళ్ళీ వచ్చే నెల కడతాము, ఏదో ఒకటి చెప్పాలిగా. తీసుకున్నది ఒకటి తెలుసా, కట్టేది తెలియదా? గదే మాట్లాడినా ఏం తిట్టినమ్మా నేను?
ఇగో మీ గ్రూప్లో జాయిన్ అయినందుకు అన్ని మాటలు పడాల్సి వస్తుంది. నా పేరు మీద అప్పిచ్చిర్రు కానీ నేను తీసుకోలే ఆ పైసలు, ఆ కాంతమ్మనే తీసుకుంది. బట్లాడి బట్లాడి చెల్లెని కొత్తగా పెళ్ళైంది, మీకు ఏం అవసరం ఉంటే చెల్లె పైసలు జర నాకు ఇయ్యరాదుర్రి, నా బిడ్డ హాస్టల్ వేస్తున్నా, జర చాలా అవసరం ఉంది రా చదువు కంటే ఇచ్చిన. మరి కట్టలేదని అన్నంటే ఎట్లా? ఆమె కడుతుందేమో ఆమెను అడగాలి.
ఓసిని మగ్గి ముచ్చట తెలివ చెల్లె, సత్యంగా చెప్తున్నా, నీ పేరు మీద ఇచ్చిన సారు ఇంకా నువ్వే అవసరానికి తీసుకున్నావు అనుకుంటున్నా. ఆ కాంతి లంజ తీసుకున్నా అది ఆగు, దాన్ని జుట్టు వెనకాల పట్టుకొని వీక్కొస్తాగు. అది మొన్న చిట్టి పైసలు కట్టవా అని ఇంటి ముందర పోతే లెస్స తిట్టింది, కుక్కలు మొత్తుకుంది చెల్లి నా మీద. ఇదా సంగతి. మరి దాని చిట్టి పైసలు కట్టాలి ఎనిమిది వేలు, నీ చిట్టి పైసలు కట్టాలి ఎనిమిది ఎనిమిది పదహారు వేలు కట్టాలి చెల్లి. మరి సిగ్గులేదా దానికి? ఇంకెన్ని వేలు ఉంచుకుంటది?
ఓయమ్మ, మీ ముందటనే ఎత్తిగా అగో నా పేరు మీద ఇస్తుంది సార్, కానీ నేను తీసుకుంటే నేను పైసలు కాంతమ్మ తీసుకుంటుంది, కాంతమ్మనే కడతాను నెల నెల అని చెప్తిగా నేను. మళ్ళీ వచ్చే వారము మీరు ఇనలేదా? ఎక్కడ పెట్టుకురు చెవులు? ఇప్పుడేమో తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నా పెంటక్క, నువ్వు లీడర్ అయ్యి సార్ నీతో ఒక్క మాట ఇట్లా అనలేదా?
అరే నాకేం తెలిసే పాడయ్యి, సార్ ఇట్లా తెలియనట్టుంది, సార్ కదే అంటుండు కాంతమ్మ కడతలేదు చక్కగా కడతలేదు అంటే మరి సార్కి ఎరకైందో ఎరకలేదో కానీ నాకు నిజంగా చెల్లె తెలియనే తెలియదు. అది రెండు చిట్టీలు అదే తీసుకున్నా అది. మరి ఇంకేం రోజులు పెట్టుకుంటది, ఒక్క నెల చక్కగా కట్టదు. అది కట్టె ముఖమని తీసుకున్నా అదే ఏ ధైర్యంతో తీసుకుందో చిట్టి తప్పింది. ఇంకా రెండు చిట్టీలు కావాలా దానికి, రెండు రెండు నాలుగు లక్షలు ఏం చేసుకుంటది అది? ఏమైనా దాని సోకులకే సరిపోదు, దాని తిండికే సరిపోదు. నువ్వు ఎందుకు ఇచ్చినవే తక్కువ మిట్టి ఉంటది ఈ పొదుపులల్లా, తీసుకొని మొగనికి ఇస్తావు కన్నా మిట్టి కానీ ఇచ్చుకుందిగా, నువ్వు తెలివి తప్పిందా అని పోరి.
ఏమో అక్క నాకేం తెలుసు, మా దగ్గర ఇట్లా పొదుపు చిట్టీలు నేను ఎన్నడూ చూడలే, గీడనే కొత్తగా వింటున్నా. ఇక మా అత్త జైన్గా జైన్గా మంచిగా ఉంటుంది అంటే జైన్ అయినా జైన్ అయిన నెలకే మీరు అప్పులు ఇస్తుర్రని తెలిసింది. ఇక మాకు రెండు లక్షలు ఎందుకు అమ్మ, బయట రెండు రూపాయలు మూడు రూపాయలు మిత్తిస్తారు, గట్నే కట్టాలేమో అనుకున్నాక్క. నాకేం తెలుసు ఇట్లా తక్కువ మిత్తుంటుందని, ఇప్పుడు నువ్వు చెప్పేదాకా తెలియదు.
అసలు నీ అత్త కన్నా తెలియదా అనే మరి రెండు లక్షలు తీసుకొచ్చి నాకన్నీ అంటే తీసుకుపోయి ఆమె కన్నా ఇస్తే నెల నీకు తిద్దుగా ఆమె. ఈ అమ్మ దమాక్ పని చేయదేమో కూరలు మీకు. నీ మొగన్ కన్నా తెలియదా అని?
నా మొగన్ దగ్గర గంత తెలివి ఉంటే నేను గిట్లెందుకు? అగో మా అమ్మగారు చేసిన బంగారమే, అగో అప్పుడు ఇంత అప్పుడు ఇంత తీసుకుపోయి కుదబెట్టుకుంటుండు. ఇక గానికి తీసుకుపోయి రెండు లక్షలు ఇస్తాడు, ఆగం పట్టిస్తాడు అని నేను సప్పుడు దాకుండా కాంతమ్మ తీసుకుంటాను బతలాడితే పాపం ఆమె కాపదుంది అని ఇచ్చిన. ఆమె ఇసొంటి మొండిదాన్ని నాకేం తెలుసు. ఇక మా అత్త చెప్తుంది రెండు లక్షలు తీసుకున్నావంట, కడతలేవంట, చిట్టు కడుకోతలేవంట, ఫోన్ ఎత్తుతలేవంట అని అంటుంటే నా నేను ఎక్కడ తీసుకున్న పైసలు అని నాకు ఆశ్చర్యమై నీ దగ్గరకు వచ్చిన పెంటక్క.
ఆగు జరండు దానికి ఫోన్ చేసి బండ్లు అంటే బండ్లు పడతావు సిగ్గు తప్పింది. ఎంత ధైర్యంతో రుబాబ్తో మాట్లాడుతుంది ఇంకా అది. ఇంటి ముందర పోతే కుక్కలకు మొత్తుకుంది చెల్లి అంటే నా మీదకి. జరండు ఫోన్ చేసి మాట్లాడతా.
చెయ్యి కానీ నేను చెప్పినాను చెప్పకు, నేను మీ ఇంటికాడ ఉన్నాను చెప్పకు. ఫోన్ చేసింది వాళ్ళ అమ్మగారి ఇంటికాడికి గిల గిల సంగతి నేను తీసుకోవాలంటే నిజమేనా అని అడుగు, ఏమంటారు చూద్దాము.
హలో, ఎవరమ్మా మాట్లాడేది? కాంతమ్మ? ఆ నేను పెంటమ్మని మాట్లాడుతున్నా. ఆ ఊరిపోయినా సరే, ఊరిపోతే నాకేంది, ఏడుంటే నాకేంది, కానీ మరి చిట్టి పైసలు నిన్న కట్టమంటే రుబాబుగా మాట్లాడుతుంది. మరి గీయాల రాములమ్మ కోడలు వంట చిన్న కోడలు వంట నువ్వే తీసుకున్నావంటగారా, నిజమేనా? రెండు లక్షల అప్పు? ఆ వినిపిస్తలేదమ్మా, గట్టిగా మాట్లాడతారా? అయ్యో నాకేం వినిపిస్తలేదు, గట్టిగా మాట్లాడరా. అది లోపల లోపల గులుకుంటున్నావు, నోట్ల నోట్ల మాట్లాడుకుంటే మరి ఫోన్ ఎందుకు చేసి మాట్లాడుతున్నావు నాతో అని? గట్టిగా మాట్లాడేదన్నా మాట్లాడుంటే చక్కగా వినిపిస్తలేదు నాకు. ఓసిని దీని రుబాబ్ చల్లగుండా, దీని రుబాబ్ చూడే ఎట్లా మాట్లాడుతుండో. పైసల గురించి తీయంగానే వినిపిస్తలేవా చెల్లె నీకు చెవులు? ఏమో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, రుబాబ్ గిబాబ్ అని మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడు. ఫోన్ చేసినావు ఏదో చక్కగా మాట్లాడక అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు. ఏందో ఎందుకు ఫోన్ చేసినావో గా ముచ్చట మాట్లాడు. ఏం ఎక్కువ తక్కువ మాట్లాడామనుకో ఇప్పుడు ఇంటికి వచ్చి పంచాయతీ చేస్తా. అరే ఊరికనే పంచాయతీ చేస్తావా అని నువ్వు? మరి ఇప్పటిదాకా పైసలు నువ్వే తీసుకున్నావా చెల్లె, చిట్టు పైసలు కడతలేవు అంటే చెవులు వినిపించలే, కానీ ఇప్పుడు రుబాబ్ చేస్తున్నావు అనగానే నీకు చెవులు బాగా వినిపిస్తుంది ఏమే. సరే కానీ నీతోనే వాడు పంచాయతీ పెట్టుకుంటాడు. కానీ మరి చిట్టు పైసలు రెండు లక్షలు నీవు తీసుకున్నావు, రామ్లమ్మ చిన్న కోడలు తీసుకున్నావంట, మరి ఎప్పుడు కడతావు చెల్లె? అమ్మా చెంపమ్మా. అయ్యో రాములమ్మ చిన్న కోడల్ని నేను ఎందుకు తీసుకున్నా? నిజంగా చెప్పు. ఆ పోరికి ఫోన్ చేసి చెప్తే మరి ఇప్పుడే అన్నదిగా నా కాంతమ్మ తీసుకుంది నా పైసలు, నేను ఒక్క రూపాయి తీసుకోలే, అందుకే చిట్టి కాడికి వస్తలేనా రుబాబుగా మాట్లాడుతున్నా పోరేమో. మరి నువ్వేమో గిట్ల మాట్లాడతావు తీసుకోలేదంటావు, నిజంగా చెప్పు. ఆ సార్కి ఫోన్ చేసి కనుక్కోనా మరి? ఇక సార్కి ఎందుకు చేస్తావు కానీ ఇక పోరు పైసలు ఇట్లా నాకు ఏం అవసరం లేదు అక్క అని ఇక ఆలోచిస్తుంటే ఇక నాకు అవసరం ఉంది చెల్లి, జర పని ఉంది, ఇక రాదుగా పైసలు ఏందో నేనే కట్టగాని అని తీసుకున్నా. ఇక సార్కి ఫోన్ చేసి ఎందుకు కడతావు కానీ ఇక మెల్లగా కడతా తీయరాదు. ఏమో ఫస్ట్ లీడర్ అయిన వాళ్ళు లెస్స బిల్డప్ ఇస్తున్నావుగా, నిన్నొచ్చేమో ఇంటికాడ లెస్స పంచాయతీ చేసినావు, ఇప్పుడేమో ఫోన్ చేసి మాట్లాడుతున్నావు అమ్మా, నీకేం అవసరమో కట్టుకుంటా కట్టుకోను, నీకెందుకమ్మా అంతా నా కోసము? అగో తీసుకున్నాక కూడా రూపా చూడు దింది ఎట్లా మాట్లాడుతుందో. తీసుకున్నాక తీసుకున్నాను మొదటనే చెప్తే ఏమైతుందే, మరి ఇప్పుడు ఎందుకు కథలు పడుతున్నావు? మరి నీ పైసలు ఎనిమిది వేలు, దాని పైసలు ఎనిమిది వేలు, ఎనిమిది ఎనిమిది పదహారు వేలు, మరి ఎన్ని కడతావు చెల్లె? నెల నెలకు చిట్టి కాడికి రాశాత కాదు. మరి పైసలు ఇస్తావా అని అంటే నా దగ్గర ఒక్క రూపాయి లేవు, వచ్చే నెల పైనతో కట్టుకుంటా పో అని అంటావు. మరి ఆమె ఈమె పైన కలిపి ఎన్నడు కడతావు చెల్లె? మరి మీరు కట్టకుంటే మమ్మల్ని తిట్టుండే సారు. అయ్యో మేము కట్టకుంటే మమ్మల్ని అనాలి సారు, మిమ్మల్ని ఎందుకంటాడు?
కట్టనోళ్ళని అన్నాలి కానీ కట్టినోళ్ళని ఎందుకంటాడు? నీకు బాగా ఉరికొస్తుంది అమ్మ రోషము. ఏమో ఎవరు లేని బాధ నీకే ఉంటది. నువ్వు కాకుండా అమ్మ లీడర్, ఇక ఎవ్వరు లేరు ఈ భూమి మీద. పొదుపు చిట్ల లీడర్ నువ్వే ఉన్నట్టు నువ్వు మొత్తంలా బిల్డప్ ఫోన్ చేసి మాట్లాడుతున్నావు. అమ్మ కడతా, నా నా దగ్గర పైసలు ఉన్నప్పుడు కడతా, లేకపోతే లేదు. నీకేం అవసరమో నేను నా సార్కి చెప్పుకుంటా పో. నీదేందో అమ్మ ఉంటది నీదైతే. అరే ఆడ చిట్టి కాడ కడతాను పోతే మరి ఫోటో తీతానికి రమ్మంటే ఒక్కసారి రావేందే నువ్వు చిట్టి కాడికి? పైసలు తీసుకుంటామేమో ముందు ముందుంటావు అని కడతానికి ఇంకా ఇంకా జరుగుతుందేమే. మరి రుబాబుగా తీసుకున్నప్పుడు రుబాబు కూడా కట్టి చూపియాలాడా. ఈ పంతొమ్మిది శాతాలు ఏడ నేర్చుకున్నావు ఏం కథ, నీ చిట్టి పాడు కాను నాకే వచ్చి పడ్డది. ఎవరికైనా గట్టిగా ఫోన్ చేసి మాట్లాడితేనేమో అవో నీకెందుకు కట్టినోళ్ళని అంటాడు కట్టెలోని అంటాడు అని ఇదే మాటలు వాడాలి వీటితోని. నాకెందుకు వచ్చిన బాధ? సార్కి చెప్తేనేమో జర ఉండు పెంటమ్మా, నువ్వు ఉంటేనే లీడర్, మంచిగా కడతారు అందరూ, జర వాళ్ళని నన్ను బెదిరించినట్టు ఉంటావు నువ్వు అనేమో సార్ గారు నన్ను అంటాడు. ఇంకో నన్నేమో ఈ మందేమో నా అవసరే పోసుకుంటారు, నీకెందుకు నువ్వు కాకుండా లీడర్ అంటే మరి లీడర్కే ఉంటది బాధ. ఇప్పుడు కట్టకుంటే చిట్టీలు అందరినీ తీసి పడేస్తాడు, అప్పుడు ఎవరు లాసు? మేమేగా అయ్యేది. మీరేమో ఇంత రుబాబా మాట్లాడతారు, కట్టకున్నా కట్టినట్టే ఇంత ఇంత పొడుగు మాట్లాడతారు. ఎవరినన్నా ఏం లాభం లేదు తల్లి, చిట్టీలపై వెళ్ళిపోతే చిట్టి పాడుగాను. నిన్న జాయిన్ అయినో ఏమో, ఎవరి ముఖం చూసుకుంటున్నానో ఏమో, ఓ తల్లి మందితో మాట్లాడాల్సి వస్తుంది నా చిట్టి పాడుగాను. కరెక్ట్ కట్టిన వాళ్ళకు రోజులే లేవు, కరెక్ట్ మాట్లాడకు రోజులే లేవు. నా మొగడు ఉండకే లీడర్ ఉండకే అంటే నేను చెప్తున్నా జాయిన్ అయినా ఓ అమ్మా మంది చుట్టూ తిరుగుడే, మంది పొంటి తిరుగుడే సరిపోతుంది నా బతుకంతా. ఈ సార్ కనుక ఫోన్ చేసి చెప్తా ఏమనుకున్నా సరే, సారు నేను చిట్టీలుండా నువ్వు పెట్టుకుంటావు పెట్టుకోని ఆయన నీకు దండం, నీ చిట్టుకో దండం అని చిట్టులకి నెల్లొస్తా తల్లి. మరి మీతోనేంది మాటలు పడేది నాది? అరే నేను ఏదో సార్తో మాట్లాడతా, చిట్టు కాడ చిట్టు కట్టుకునే టైంతో మాట్లాడతా పో. నువ్వేందమ్మా ఇట్లా ఫోన్ లా కయ్య కయ్య మొత్తుకుంటున్నావు, ఎక్కడ తగిలినవేమ్మా నాకు శనిదానివి. అమ్మ ఈ గ్రూప్లో నేను ఊకనన్ను ఉంటే అమ్మా పోయి పోయి గీ గ్రూప్లో జాయిన్ అయి పాడైనా. నేనేమనంటే సార్తో మాట్లాడుకుంటా కానీ నువ్వు కుక్కోలే మొత్తుకోకు తల్లి. ఫోన్ చేసి నా అమ్మవాడు పక్కకుండు ఇన్నడంటే ఏం లేదు కానీ ఇంటికి వచ్చి పంచాదే పెడతాము నా అమ్మవాడు నేను వచ్చి. ఏమో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు ఊకుంటా ఉంటే ఏం పని పట్టలేదా? పొద్దు పొద్దుగల ఫోన్ చేసి సుప్రభాతం పెట్టావు, పైసలు ఉన్నప్పుడు కడతా అంటే నీకు అర్థమైతలేదా? సరే తీయమ్మ, నీ నోట్ల నోరు పెట్టుడే తప్పు కానీ ఏమైనా కట్టుకోరి ఏమైనా చేసుకోరి. సరే అమ్మ తల్లి నీకు దండము, చిట్టమ్మ ఫోన్ చేసి చెప్తా. ఇంకా ఆమె రామమ్మ కూడా ఎందుకు కడతలేదని ఊరికే అడుగుతుంది నన్ను. ఇట్లా గిట్ల సంగతి అంటే అమ్మ ఫోన్ తీసుకోలేదంటే అందుకే చిట్టి కాడికి వస్తలేదు, అలా మొగడు ఫోన్ చేస్తే గిట్ల గిట్ల సంగతి అని చెప్పిండు అని చెప్తా. నాకు ఎందుకు వచ్చిన బాధ, నేను ఎందుకు బదలాం కావాలి? అందుకే నా లెక్క తప్పు వస్తుంది అనుకుంటున్నాం కానీ ఇక గిట్లు నా సంగతి. అలా అత్తను అడిగితేనేమో తీసుకున్నట్టు కానీ నాకు ఒక్క రూపాయి తెలియ చెల్లె అని అంటుంది. నేను తీసుకున్నావమ్మా తక్కువ మెత్తుందని లెస్ హుషారు గలదానివే నువ్వు, ఇంత హుషారుంది కాబట్టి గిట్లా చేస్తున్నావు నీ సంసారం అంతా. ఏమన్నా వేసుకోరు ఏమన్నా తీసుకోరి, ఏమన్నా కట్టుకోరి కట్టుకోకపోరి నాకెందుకు కానీ ఆమె ఫోన్ చేసి చెప్తా. మరి ఊగా నన్ను అడుగుతుంది లీడర్ వై ఉండి నువ్వు రామమ్మ ఇంటికి పోయి అలా కూడా ఎందుకు కడతలేదు అలుచుకొని రాపా అంటే వాళ్ళు ఫోన్ చేస్తే గిట్లా చెప్పిర్రు.
ఇక ఫోన్ చేసి నిన్ను అడిగితేనేమో నువ్వేమో రుబాబు రుబాబుగా మాట్లాడుతున్నావేమో, మందితో మాటలు పడుతుంది నా పనంతా. సరే తీ పెట్టేయ్, సరే పెట్టేయ్. అగో చూసినావే దాని రుబాబు చల్లగుండా ఎంత రుబాబుతో మాట్లాడుతుంది. ముందుగా తామోదాలు అడుగుతానేమో నువ్వే తీసుకున్నావంటగా రాములమ్మ చిన్న కోడలు అంటే నేనేడ తీసుకున్నా, నాకేం మెరక, నాకు ఒక్క రూపాయి తెలియ తల్లి, నా నేనే నా పేరు మీద వచ్చిన నేను తీసుకున్నాను మాట్లాడింది. ఇక జర్ర గట్టిగా మాట్లాడినా మరి ఆ పోరి నిజంగానే నువ్వే తీసుకున్నావు అని చెప్తుంది అలా మొగడు అని అంటే అప్పుడు ఆ నేనే తీసుకున్నా, మరి పైసలు లేవు ఏం చేయాలి సార్తో మాట్లాడుకుంటా నేను, నీకేం దాన్ని రుబాబు రుబాబుగా మాట్లాడుతుంది, దాని నోట్ల మందు పోయ్యా ఏమైనా కుక్కలకి మొత్తుకుంటుంది. ఫోన్ చేసి అడిగితే మరి కడతానన్న గింత రుబాబు ఉండాలి కానీ కట్టని దానికి ఎందుకే గింత రుబాబు, నువ్వు మెంటల్ దాన్ని రెండు లక్షలు ఆరు పై అరవై పైసలు డెబ్బై పైసలు మిత్తికి, మరి నువ్వు తీసుకుని ఎవరికైనా మిత్తికి ఇస్తే రెండు రూపాయలు మూడు రూపాయల మిత్తికి ఇస్తే మస్తు పైసలు అవ్వగానే నా నెలకు వచ్చిన పైసలు గిన్నె కట్టుకుంటే అయ్యే పోతుండే, దానికి ఇచ్చి పాడు చేసినవేందే, ఒక్క మాట నాకన్నా చెప్పొద్దా, నేను ఎవరికన్నా నీ పేరు మీద ఇప్పిస్తుంటిగా, గా బద్మాస్ దానికి ఇప్పించి పాడు చేసినావు, నీకు దమాక్ లేదు.
ఏమో పో అక్క, ఆమె మంచిగా కట్టుకుంటే చెల్లె జరిగే రాదు, చాలా అవసరం ఉందని ఇచ్చిన, నాకేం తెలుసు ఇట్లా చేస్తుందని. ఓయమ్మ తీసుకున్నాక తీసుకోలేదని అబద్ధాల మాటలు బాగా వస్తాయి తల్లి ఆమెకు. నేను కాయలేని అనుకున్నా, చక్కగా కడతావా అక్క మరి సార్ నన్ను తిట్టగల అంటే, అయ్యో నీకెందుకు చెల్లె నేను చక్కగా కడతావో ఇన్ని నెలలు ఎన్నడన్నా డ్యూ పెట్టినా చూసుకోపో, చిట్టీలైనా ఖాళీగా ఉందా నా పేరు మీద చూసుకోపో, ఓ ప్రతి నెల తప్పకుండా కడతా చెల్లి అని బతలాడింది అక్క. కాళ్ళు ఎల్ల మొక్కితే ఇక సరే తీ, నాకు ఇప్పుడు ఏం అవసరం ఉంది, నేను మా అత్త మీదనే సంసారం చేస్తున్నా, నాకేం ఖర్చులు ఉంటాయి, ఇక నా మొగడ ఎప్పుడు ఇక ఉన్న పైసలన్నీ ఊడిలో అయ్యేటానికే ఉంటాడు ఆడని నేను నా మొగనికి చెప్పకుండా ఇప్పించినాక ఇట్లా కట్టదని నాకేం తెలుసు. ఇక మళ్ళీ సార్ మళ్ళీ పొదుపు వచ్చినప్పుడు మళ్ళీ లోన్ వచ్చినప్పుడు నేను ఒక్క రూపాయి వచ్చి తెలిసిందిగా ఇప్పుడు.
సరే తీ దాని సంగతి ఏందో వచ్చే నెల సార్ వస్తాడు అప్పుడే మాట్లాడిపిస్తా కానీ నువ్వు నెల తప్పినవంటగా పిల్ల, ఇక పానం శాతగా అయితలేదేమో కానీ సరే పో ఇంటికాడ ఉండిపో, ఇక గావరు గావరు అవుతుంది, ఎండకు బాగానే వచ్చిన ఇంత దూరం నడుచుకుంటా, మీ అత్తకు చెప్పే వచ్చినవా? సరే తిని నా చిట్టామతోని ఇప్పుడు పోయి మాట్లాడతా గిట గిట సంగతి అంటమ్మా, ఆ పోరు ఏం తీసుకోలేదంట పైసలు, గా కాంతమ్మనే తీసుకుందంట రెండు రెండు నాలుగు లక్షలు అని చెప్తా పో, పాపం గావరైతుంది పోరి ఇంట్లో పోయిగా.
సరే అక్క జర మాట్లాడు, ఇక నాకు టైం ఉండదు, మళ్ళీ దవాఖానకు ఏది ఇక రేపు ఎల్లుండి రెండు రోజులు దవాఖాన చుట్టే తిరగాలి. సరే అక్క ఏదో ఒకటి చెప్పు, జర ఫోటో తీసానికి రమ్మని ఫోన్ చేసిర్రు కానీ ఇక మా అమ్మగారి ఇంటికి కాడిపోయినా ఇవాళ పొద్దుగాలనే వచ్చిన, ఇక పానం సరిలేదని చెప్పిన ఆమెకు చిట్టి కట్టుకునేట ఆమె కానీ నువ్వైతే గిట్ల గిట్ల సంగతి అని చెప్పక్క. నాకు గిట్ల అని తెలియదు, మీకు అందరికీ ఎరకనేమో కాంతమ్మకి ఇచ్చిన సంగతి అనుకున్నా, నాకేమెరక. ఇట్లా ఫోన్ చేస్తారంటే నా మొగడు ఏమో నన్ను ఒక చేయి తగులుతుండు, రెండు లక్షలు తీసుకున్నావంట కానీ అంటే నేను ఆయనకి తెలియకుండా ఇచ్చిన, ఆయనతో ఏం చెప్పాలని ఏ నేను ఎందుకు తీసుకున్నా వద్దని చెప్పినా అని ఏదో ఒకటి చెప్పిన, నా మొగడేమో నా అమ్మతో ఊక తగిలిండక్క. సరే కానీ జర పోయి చెప్పక్క ఏదో ఒకటి, సరేనా?
సరే నువ్వైతే పోవే, నేను చిట్టామ దగ్గర పోయి అన్ని మాట్లాడొస్తా, ఇక మళ్ళీ ఎండపూట పోతే గావరు గావరు అవుతుంది పానము, ఇప్పుడే పోయి చెప్పొస్తుంది పో.
ఏమే నేను ఇంట్లోకి వస్తుంటేనే ఏడుకో పైన అయిపోతున్నావు, ఏమైనా తిరుగుడే ఉంటాదే నీకు?
ఏగా చిట్టి కట్టుకునేటామె అనుష దగ్గర జర అది ఇది మాట్లాడేది ఉందయ్యా, జరసేపు పని ఉంది, అర్ధ గంటలు వస్తా, జరసేపు కూర్చో, ఉడుకుడుకు బువ్వ అయింది వచ్చినాక ఇద్దరం కలిసి తిందా కానీ జరసేపు కూర్చో, నువ్వు ఇంతసేపు ఊరంతా తిరిగి వస్తే ఏం లేదు కానీ నేను జరసేపు బయటికి పోతే నీకు వస్తుందయ్యా కోపము.
ఓయమ్మ నిన్నేమన్నా కష్టమేనేమ్మ, కయ్య కయ్య మొత్తుకుంటావు కంప ముఖం దాన్ని. సరే పో దబ్బునరా, ఆడనే కూర్చొని ముచ్చట పెట్టుకోవు. నీ జోలంటే ముందే పానము, ఎవ్వడు ముచ్చట పెడితే ఆన దగ్గర గంటలు గంటలు కూర్చుంటావు. దబ్బునరా, ఆకలి అవుతుంది, బువ్వ తిందాం.
ఏ నేను వంత ముచ్చట పెడితే ఇక నాకు ఏం పని పాటలేదు, ముచ్చట పెట్టుకుంటూ కూర్చుంటాను. అయ్యా నువ్వు మబ్బులు ఐదు గంటలకు పోయినావు, ఇప్పుడు వచ్చినావు, మరి నీకు ముచ్చట అంటే పానం కాదు. ఆ హోటల్ కాడ కూర్చొని కూర్చొని నీకు బోరు కొట్టదా? యాష్టకు రాదయ్యింది. ఏమైనా ముచ్చట చేయబట్టుకుంటా నువ్వు కూర్చుంటావు కానీ నన్ను అంటున్నావు. సరే తీ డబ్బులే వస్తాడు కూర్చో, జరా ఎండ కొడుతుంది ఇక చెట్ల మీద తక్కువ కూర్చోపోరా, చల్లగా ఉంటుంది. ఏమైనా ఇంట్లోనే ఏం జరుగుతావు?
సరేనేమ్మా, నీ పని ఏందో నువ్వు చేసుకోపో.
సరే కానీ పొయ్యి మీద షారు పెట్టిన జర మసులుతుంది, ఇప్పటికిప్పుడే మసులుతుంది. ఈ చాలా సేపు మసలని, చాలా సేపు మసులుతూనే కమ్మగా ఉంటుంది షారు. జరైనాక పొయ్యి మీద దింపు, సరేనా?
సరే గాని ఇంక పొదుపు షీట్లలో లేదే ఏమైనా పొదుపు దగ్గరకు పోతున్నా పైసలు కట్టేది ఉంది అది కట్టేది ఉంది అని మూడు రోజుల సంగతి అక్కడనే తిరుగుతున్నవే. మరి నువ్వు కాకుండా వాళ్ళు లీడరు ఈ ఊర్లో ఒక పదకొండు మంది పది మంది ఉంటారు అంటున్నావు మీ గ్రూప్లో. మరి వాళ్ళందరికీ లేని బాధ నీకు ఒక్కదానికే ఉందా? అది ఏమైనా రుయ్యరు ఉరుకుతున్నావు ఉరుకొస్తున్నావు. ఆ కాళ్ళ నొప్పులు వస్తేనేమో అయ్యో నా కాళ్ళు ఇస్తలేదు, అయ్యో దవాఖానకు తీసుకోబో అయ్యో అని నా ఎంబటి పడతావు. ఏమో తల్లి నీకే ఎరుక.
ఏ ఏం చేయాలయ్యా, మంది అందరు నా పానంకే పెట్టిర్రు. ఈ లీడర్లు ఎందుకు తగలబెట్టిర్రు నన్ను? అందరు పైసలు నేనే కట్టాలి. మంది ఇంటికి పోయి రాజమ్మ చిట్టి అలా బొమ్మలు బయటికి వెళ్ళరు అని నేను చెప్పేదాకా బయటికి వెళ్ళరు. ఏమయ్యా వచ్చే నెల సంధ్య సార్తో మాట్లాడి నన్ను ఫస్ట్ లీడర్ తీసి సారు నీ దండమని చేస్తా ఓ నన్ను పెట్టాను బట్లాడి బట్లాడి కాలు మొక్కని నేను చేపించుకుంటా ఈ చిట్టి పాడుగాను. నిజంగా రోజు తిరుగుడే సరిపోతుంది. నా పానం ముందే సరిగ్గుంటలేదంటే మందితో మాటలు వాడవుతుంది. ఇంకా చిట్టి కట్టమంటే ఏమో పైసలు లేవంటారు. మరి కడతోళ్ళకు బాధ అవుతుంది. వచ్చిన నెల లోన్లు ఇవ్వడానికి అంటే అయ్యో మా దగ్గర పైసలు లేవు, మరి మేమేం చేయాలని నిష్ఠూరం అవుతుర్రు అయ్యా. నాకు ఒకదానికే వచ్చినట్టు మీ బాధ పాడుగాను. ఈ సారు చిట్టి లీడర్ని తీసేయను అంటే ఈ గ్రూప్లోకి వెళ్ళిపోతా సారు అని చెప్తా. ఏమనుకున్నా సరే నా మొగడు తిట్టుందని చెప్తా అయ్యా ఇక ఈ నెల.
అవునే, ఆడు ఎక్కువ తక్కువ మాట్లాడిండు అనుకో నన్ను పిలువు, నేను ఆయనతో మాట్లాడతా కానీ.
సరే సరే అయ్యా డబ్బులు వస్తా కానీ చేసే కూర్చో.
ఓ పెంటక్క ఎక్కడ పోతున్నావు? దబా దబా ఎగబడి ఉరుకుతున్నావు, ఏడిపోతున్నావురా? ఓయేమో చెప్తుంటే చెవునే పెట్టదేమో ఓ పెంటక్క.
ఏం పని బాట లేక ఊరంతా తిరుగుతాను పోతున్నా, సిగ్గు కాకుండా ఎట్లా అడుగుతావేమి? చిట్టి కాడికి రమ్మంటే శాత కాదు, ఇంట్లోనే మూసుకొని వందావు శాతనవుతుంది కానీ ఏమో గిట్ల ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావేమో.
అయ్యో చిట్టి కాడిపోతున్నావక్క, నిన్ననే పది తారీఖు చిట్టి అయిపోయింది, ఇక గీయాలు ఏడిపోతుందో మా పెంటక్క అని అడిగినా. ఓయమ్మ గట్ల అడిగినా తప్పేనా తల్లి, గట్ల కయ్య కయ్య మొత్తుకున్నావు, ఏదో సీరియస్గా మాట్లాడుతున్నావు, ఏమైందక్క, ఏదో అయినట్టుంది గట్లున్నావు.
ఏమైందంటే బాధ పాడుగాను, నేను ఫస్ట్ ఇయర్ అయ్యి ఉంది, నాకు బాధ కాదు బాధ అవుతుంది. ఈ చిట్టి కాడికి మూడు రోజులు సంధి తిరుగుతున్నా, ఓయమ్మ తిరిగి తిరిగి యాస్ట్ అంటే యాస్ట్ వస్తుంది. అగో మీ బావ జాడకట్ట మలిపి కొడతా ఏమే ఊగా ఊరు తిరుగుతాను పోతున్నావని నన్ను మాటలు అంటే మాటలు తిడుతుండు. మంది కోసం ఏంది ఈ బాధ పాడుగాను, మందేమో ఇంత వంటారు, నాకు ఒక్కదానికి వచ్చిన అదే బాధ. చిట్టి కాడు కూడా పోవాలి మళ్ళీ రావాలి, తక్కువ దూరం ఉన్నా అదే అనుషలిల్లు.
అవ్వక్క నీకు బాగానే ఓపుకుని తల్లి, మూడు దినాల సంది ఒకటే చిట్టు కాడుకోతున్నా అని తిరుగుతున్నావు. ఓయమ్మ బావ ప్లేస్ మేము మరదుంటే అని అనుకుంటేనే కొడుతుండే తల్లి.
ఏమోనేమ్మా మీ బావ మంచోడయ్యి నన్ను కింద మట్కా ఉంచుతుండు. వచ్చే నెల సార్తో వచ్చి మాట్లాడతాడంట, ఫస్ట్ నన్ను ఉండొద్దని సీరియస్ అవుతుండేమ్మా నా మీద. ఏమన్నా కానీ కానీ ఒక్క చిట్టి కాడకంట వాసెల్లే ఏదో మాట్లాడుతుందంట. ఆగో బక్కమ్మ రెండు మూడు నిమిషాలు చక్కగా కడతలేదు తీసుకొని రాని ఫోన్ చేసింది. పావేమ్మా ఏదో ఒకటి మాట్లాడద్దు పా, ఏమో అందరితో మందితో మొత్తుకొని మొత్తుకొని నా నోరు పోతుంది మా పాడేయి.
సరే పా అక్క, నీకు ఒకదానికే ఎందుకు బాధ పా, నా దగ్గర పైసలు లేవు, వచ్చే నెల బంగారం కుదబెట్టి కడతాను చెప్తా పా అక్క. నీకు ఒకదానికే వచ్చింది బాధ పాడుగాను పా, ఏదో ఒకటి మాట్లాడతా పా.
ఈ ఎండలు ఇంకా జోరుగా ఎండాకాలం వస్తే ఇంకెంత ఉంటుందోనేమ్మా, ఎండలు పాడుగాను. అమ్మ ఉబ్బరం మంచి ఉబ్బరం అవుతుంది అమ్మా పగటిల పూట.
అవ్వక్క ఇంట్లో ఉంటే లెస్ శుభరిస్తుంది, కరెంట్ ఏమో ఊకే పోయి పాడైతుంది. అవ్వక్క కాంతమ్మ చక్కగా కడుతుందా? అది నిన్న టీక్ టాక్ తయారైంది, ఏదో ఊరికి పోయింది అక్క. చిటికాడికి పోలేదు అనుకున్నా నేను, మరి మా ఇంటి ముందరికైనా పోయింది కానీ టీక్ టాక్ తయారైపోయింది, ఏదో లగ్గానికో ఏడుకో పోయినట్టుంది అక్క. చిటికాడికి వచ్చిందా అది?
ఏడనే అది పాడుగాను చిట్టి కాడికి వస్తే అదే దాని ముఖానికి పైసలు ఇస్తే తీసుకోవని మొన్న రుబాబుగా మాట్లాడింది. మరి తేవే పైసలు అంటే అయ్యో నా దగ్గర లేవో శనిలా కడతపో ఏదో ఉత్తగన్నా అని అంటుంది. ఆ ఊక రామలమ్మ చిన్న కోడలు కొత్తగా పెళ్ళైన పోరి చిట్టి కాడికి వస్తలేదు అప్పు తీసుకుంది కానీ లోన్ వస్తే మొన్న రెండు లక్షలు లోన్ తీసుకుంది చూసెల్లే. ఆ ఊక పోరే తీసుకుందని మనం అనుకున్నాం కానీ కాదంటేనేమ్మా కాంతమ్మ బయటకు వచ్చినాక లెస్స బట్లాడిందంట. కాశీలు నాకు చాలా అవసరం ఉన్నాయి జర ఇయ్యరాదని బట్లాడి బట్లాడి తీసుకుందంటేనమ్మా. ఈ ముచ్చట ఈ సంగతి మనకు తెలియదాయే. అగో ఆ ఎనిమిది వేలు ఈ పోరి ఎనిమిది వేలు ఎనిమిది ఎనిమిది పదహారు వేలు ఎట్లా కడుతుందో సిగ్గు తప్పింది. మళ్ళీ తన రుబాబు చూడమ్మా లెస్స రుబాబుతో మాట్లాడుతుంది. ఇయ్యందాక ఫోన్ చేస్తే మాటలంటే మాటలు తిడుతుంది అది.
అవ్వక్క దానికి కట్ట శాత కాదు కానీ ఇంత ఇంత పొడుగు మాట్లాడుతుంది అక్క, ఎందుకో దానికి అంత రుబాబు. మరి సోకులకైతే నెంబర్ వన్ ఉంటది. ఓ అమ్మ కొత్త చీర కట్టుకుంది అక్క, ఏ ఊరికి పోయినా పాత చీర కట్టిన చీర కట్టంగా నేను ఎన్నడూ చూడలేదు అక్క. కొత్త చీర మొన్న చీరలోడు వచ్చింది చూడు, మన ఆడకట్టుకు వచ్చిండో రాలేదు కానీ అవతల ఆడకట్టుకు వచ్చిండు, అందరు కొత్త చీరలు తీసుకుర్రు. అది ఒక్క రోజులో కుట్టించుకుంది అక్క, ఏడ కుట్టిర్రో ఎవరు కుట్టిర్రో కానీ ముద్దు అద్దినట్టు కుట్టిర్రు అక్క. గది కట్టుకొని పోయింది. ఏ ఊరికి పోయినా కొత్త చీర కట్టుకొని పోవుడు అవసరమా అక్క? దానికి అది గతి మళ్ళీదే అని మొగడు ఏం పని బాటలకి ఇంట్లో వంతాడు కానీ దానికి ఎక్కడికి వస్తాయి అక్క ఈ పైసలు? చీరలు కొంటానికే సరిపోతాయి దాని పైసలు పాడు కానీ. ఏమో దాని కష్టం ఎక్కడ పెడుతుందో, ఆ గుడిసెలోనే ఉంటుంది అక్క. ఇంకా
అవేమ్మ గిన్ని దినాల సంది కష్టానికి పోతుంది కానీ ఎన్నడూ మెడల గింత బంగారం ఉండంగా చూడలేదే. పోరలు ఆడుపోరలు గింతింత పొడుగు పెళ్లికి ఎదిరు కానీ గింత చింత లేదు దానికి. ఏమైనా చీరల సోకే ఉంది. పోరలకేమో మాసిపోయిన బట్టలు చినిగిపోయిన బట్టలు వేస్తుంది. అదేమో కొత్త చీర పట్టు చీరలు కట్టండి, కొత్త చీర కట్టండి బయటికి వెళ్ళేసిల్లు. దాన్ని ఏమనాలి, పైసలు కట్టవేంది అంటే ఉన్నప్పుడు కడతా నీకెందుకు కట్టనున్ననే అంటాడుగా సారు అని ఏమో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది. అది కుక్కలిక మొత్తుకుంటుందని సరే చెల్లె నువ్వు సార్తో ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకొని ఫోన్ పెట్టేసేసిందే. దాంతో దాని దగ్గర పోడు కంటే సపదాకా మూసుకొని ఉండడు మేలు.
అవ్వక్క ఇప్పుడు చిట్టి కట్టుకుని అనుష దగ్గరకు పోయి చెప్పుదు పా, ఏమంటదో ఇట వీళ్ళ సంగతి అంతా నీకు ఎరికయిందా?
ఆ రాములమ్మ కూడా ఏం తీసుకోలేదంట అని పైసలు రుబాబు చెప్పాక దానికి ఫోన్ చేస్తుందా మరి? దాని ఇంటికి పోయి జుట్టు ఎంటికలు వీక్ వస్తుందో ఎట్ట కట్టినైనా కట్టించుకుంటుంది అక్క. సార్ ఏం ఊరుకోడు. దాని ఇంట్లో ఏదైనా టీవో బోవో బండి ఉంటే గుంజుకొని వస్తాడంట అక్క వచ్చే నెల. ఇక నా బాధ ఏందో నేను పడతా సార్ కాళ్ళు మొక్కుతా కానీ దాని పని చక్కగా కావాలి. అది సోకులకే ఉంది అక్క, సోకులాడి పైసలు కడతానికేమో ఏమో ఇంకా ఇంకా అవుతుంది. మరి అన్ని ఇందాల తిండి బాగా తింటారు అక్క, వారం వారము కూర లేనిది తిండే తినరక్క. అలాంటి అవన్నిటికి ఉంటాయి కానీ చీరలు కొనుక్కుంటానికి ఉంటాయి కానీ చిట్టి కడతానికేమో ఓ అమ్మా ఎంత మాట్లాడుతుంది అక్క, పొడుగు పొడుగు మాటలు మాట్లాడుతుంది బద్మాషి.
ఏమో పోవేమ్మా, ఎవ్వరి గురించి పట్టించుకున్నట్టంటే నోరు మూసుకొని ఉండాలి తల్లి. ఏమనంటే పంచాయతీ ఇంటికి వస్తుర్రు గవిట్టోళ్ళు ఏడా గెలిస్తేనే మనము నీ బాధ ఏందో వాడి పాషిల్లి ఎవ్వతన్నా ఎక్కననగోని ఎవ్వతన్నా ఏమనగాని ఆ చిట్టి కాడికి పోయి వచ్చిన నెల అన్ని కడతా అని చెప్పి ఏదైనా బంగారం ఉంటే ఊద పెడతావా ఏం చేస్తావో చెల్లి, ఏదో ఒకటి చేసి చెప్పు పో ఆమెకు. మరి ఇట్లా నెల నెలకు ఇట్లా కట్టకుంటుంటే ఎవరికైనా బాధ అవుతుంది. ఇప్పుడు కట్టిన వాళ్ళు ఒక తీరు అవుతారు, కట్టని వాళ్ళు ఒక తీరు అవుతారు. కట్టిన వాళ్ళని ఏమంటారు సారు, మీ గ్రూప్ వాళ్ళందరూ కట్టిస్తేనే మీకు వచ్చే నెల మంచి పెద్ద లోన్ ఇప్పిస్తామ్మా అంటాడు. అప్పుడు మాకేగా లాసు, కట్టని వాళ్ళు నిమ్మలంగా ఉంటారు, మెల్లగా కట్టుకుంటారు, మెల్లగా తేరుకుంటారు. ఇక మా దాన్ని నిలుగుతుందిగా. ఇంతనన్నా మంది గురించి ఆలోచించారేమో మీరు.
అవ్వక్క ఒక్కరు కట్టకుంటే ఇంకొకరికి బాధనే అవుతుంది ఎట్లనైనా కానీ. ఇక బంగారం ఉంది అక్క, నా పుస్తల తాడు రెండున్నర తులాలు ఉంది, అది బ్యాంకులో పెట్టి తెచ్చి కడతా అక్క. ఏమనుకున్నా సరే మళ్ళా నాలుగు లక్షల లోన్ ఇస్తాన్నాడుగా అక్క, నిజమేనా?
ఏమోనే ఏమోనే సార్ అన్నాడు కానీ మంచిగా కడితేనే నాలుగు లక్షల లోన్ శాంక్షన్ చేస్తామా, మీ ఊర్లో అందరి గ్రూప్లకు ఓకే అయింది, మీ గ్రూప్ ఒకటే డ్యూ ఉంది, మీరు ఎవ్వరు చక్కగా కడతలేరు, మీ గ్రూప్ వాళ్ళు ఎవ్వరు మంచిగా కడతలేరమ్మా, ఈ గ్రూప్ ఒక రెండు నెలలు చూస్తా మంచిగా కట్టకుండా తీసి పడేస్తా, ఎవ్వరు నుంచో మళ్ళీ కొత్త గ్రూప్ లో కూడా జాయిన్ చేయ మిమ్మల్ని అని అంటుండో. ఏమన్నా చేసుకోనిమ్మా, గ్రూప్లకు నిలిపోయింది నిమ్మలంగా ఉంటట్టుంది నా పానానికి.
ఏమక్క ఏమంటాడో ఒక పారైతే అడిగి చూడు కానీ నువ్వు లీడర్ ఉంటేనే అందరు చెప్పినట్టు వింటారు అక్క, జర భయంతో ఉంటారు. వేరే వాళ్ళను నన్ను ఉంచడంటే ఇంకా అసలే బేకరు కలమాగిని తీసేసినట్టే తీసి పడేస్తారు అక్కడ.
ఏమో పోవేమ్మా, ఈ లీడర్ ఉంటే ఏం లాభం ఉంది పాడయ్యి. ఓ బ్యాంక్ కాడికి పోయి కట్టేస్తాను కూడా కిరాయి పైసలు ఇయ్యరంటే ఒక్క తీయదు పైసలు తీసి, ఆ కిరాయి పైసలు నేనే పెట్టుకోవాలి, అన్ని నేనే పెట్టుకోవాలి, మళ్ళీ మంది మీదంగా మందితో మాటలు పడాలి. ఏం విషయం నాకు ఈ బాధ. ఏమో ఏమనుకున్నా సరే నేమ్మా వచ్చే నెల సార్ని తీసేయంటే తీసేయని పట్టు పడతా, లేకపోతే నేను గ్రూప్లో ఉన్నాను సార్ అని చెప్తా. మరి ఏంది ఇగో ఇదే నుల్ల మన వీడియో. వీడియో అందరికీ నచ్చింది అనుకున్నా, చాలా ఫన్నీగా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ పార్ట్ ఫోర్ కూడా చాలా ఫన్నీగా చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంటది. ఇక మనోళ్ళందరూ ఈ కంటెంట్ చాలా బాగుంది, చాలా నచ్చింది మాకు అని కింద కామెంట్ చేస్తారు. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తుండ్రు. ఇది మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు హ్యాపీగా ఉండండి, చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. బాయ్ బాయ్ అందరికీ.